నా పేరు గుమ్మడాల గోవర్ధన్ గౌడ్. నేను విఘ్నేశ్వర కాలనీ అధ్యక్షుడిగా ఉన్నాను. అలాగే జర్నలిస్ట్ యూనియన్ అధ్యక్షుడిగా ఉన్నాను. మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో మా సతీమణి రాధా గారు ఇరవై నాలుగో డివిజన్ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. మేము విఘ్నేశ్వర కాలనీ స్థాపన ఫౌండర్గా ఉంటూ ఇప్పటి వరకు కాలనీలో ఏ సమస్యలు ఉన్నా వాటిని నేను అధికారుల దృష్టికి అనుకోండి, రాజకీయ నాయకుల దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించడం జరిగింది. నాకు ఎలాంటి పదవి లేని క్రమంలో ఇక్కడ సమస్యలన్నీ కూడా పరిష్కరించడం జరిగింది. ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. పనిచేసే నాయకుడు ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు నాకు మున్సిపల్ కార్పొరే కార్పొరేషన్లో ఇరవై నాలుగో డివిజన్ కాంగ్రెస్ అభ్యర్థిగా నా సతీమణికి అవకాశం ఇచ్చారు. కాబట్టి ఆయన సహకారంతో, ఎమ్మెల్యే గారి సహకారంతో కాలనీలో కోట్లాది రూపాయల పెట్టిన పరిష్కారం కాని సమస్యలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఎమ్మెల్యే గారి సహకారంతో అభివృద్ధి చేస్తాం. ఎందుకంటే ప్రజలు ఎక్కడికి వెళ్ళినా ఈ ఎన్నికల్లో పూర్తి సహకారం అందిస్తూ ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా అన్న మీరు వచ్చిండ్రు, మీరు ఎప్పుడు పదవి లేనప్పుడు మీ సమస్యలు మొత్తం కూడా పరిష్కరించడం జరిగింది. ఇప్పుడు మీరు పదవి ఇస్తే మీరు ఖచ్చితంగా ఇక్కడ సమస్యలు మొత్తం పరిష్కారం అవుతాయని వారు ఎక్కడ పోయినా మమ్మల్ని కళ్ళకద్దుకొని ప్రచారంలో మాకు అనూహ్యంగా ఆదరణ ఇస్తూ ఉన్నారు. వారందరినీ కూడా మేము గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాం. ఎందుకంటే ఎక్కడ వెళ్ళినా కూడా సమస్యలు వారి మీకు తెలిసిన సమస్యలు మాకు కూడా తెలుసు. కాబట్టి ఈ సమస్యలు అందరి సమస్యలు కాబట్టి ఈ సమస్యలు మీరైతేనే నెరవేరుస్తారని వారు పూర్తిగా మాపై నమ్మకంతో ఉన్నారు. ఈ ఎన్నికల్లో మా సతీమణి రాధా గారికి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఆమెకు చేతి గుర్తుపై ఓటు వేసి మూడు సీరియల్ నెంబర్ మూడు పైన ఓటు వేసి గెలిపించాలని కోరుతా ఉన్నాను. ఒక జర్నలిస్టుగా నేను ఇప్పటికే అధికారులతో, రాజకీయ నాయకులతో ఎంతోమందితోటి నాకున్న సంబంధాల మేరకు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంతో ఇక్కడ ప్రజలందరూ కూడా నాకు చాలా మా అన్న అనే భావనతో అందరూ కూడా ఆదరిస్తూ ఉన్నారు. మేము ఎక్కడికి ప్రచారంలో ఎక్కడికి వెళ్ళినా అటు ఎమ్మెల్యే గారి పైన ఉన్న నమ్మకం, ఇటు మా పైన ఉన్న నమ్మకంతో ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిపిస్తామని అందరూ కూడా మాకు ఎక్కడ పోయినా సానుకూలంగా మా ప్రచారంలో ఆదరిస్తూ ఉన్నారు.
గుమ్మడాల రాధా గోవర్ధన్ గౌడ్. నేను ట్వంటీ ఫోర్ డివిజన్ నుండి పోటీ చేస్తున్నాను. ట్వంటీ ఫోర్ డివిజన్కి మాకు కాంగ్రెస్ తరపు నుండి అవకాశం వచ్చింది. మేము పోటీ చేస్తున్నాం. మాకు ప్రజలు మంచి ఆదరణ ఇస్తున్నారు. మాకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాం. మా గుర్తు చేతి గుర్తు, మా సీరియల్ నెంబర్ మూడు మూడు సీరియల్ నెంబర్ మూడు చేతి గుర్తుకు ఓటేసి మాకు గెలిపించాలని కోరుకుంటున్నాం.